Mega prince Varun Tej నటించిన తొలి పాన్ ఇండియన్ చిత్రం మ‌ట్కా ఫ‌స్ట్ లుక్ పోస్టర్ విడుదలపై సంచలనం సృష్టిస్తోంది. పలాస ఫేమ్ కరుణకుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని వైరా ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ సంస్థలు నిర్మిస్తున్నాయి. డాక్టర్ విజయేందర్ రెడ్డి తీగల, రజనీ తాళ్ళూరి నిర్మాతలు. ఈ చిత్రానికి జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందించారు. మీనాక్షి చౌదరి కథానాయిక కాగా నోరా ఫహేతి ప్రత్యేక పాత్రలో నటించింది. ప్రస్తుతం ఈ మెగా ప్రాజెక్ట్ చిత్రీకరణ దశలో ఉంది. తాజాగా నిర్మాతలు varun tej ఫ‌స్ట్ లుక్ పోస్టర్ని విడుదల చేశారు. పోస్టర్లో రెట్రో స్టైల్ గ్యాంగ్స్టర్గా varun tej లుక్తో ఎంతో న్యాచురల్గా ఆకట్టుకుంటుంది. చేతిలో సిగార్, ముడివేసిన బ్రుకిటితో అతడు ఇంటెన్స్ లుక్ నిజంగా అభిమానులకు బిగ్ సర్ప్రైజ్. ముఖ్యంగా ఎరుపు రంగు టైతో ముదురు పిన్ స్ట్రైప్స్ సూట్లో అతని క్లాసిక్ లుక్ హృదయాల్లోకి దూసుకెళ్తుంది. స్లిక్ బ్యాక్ హెయిర్ స్టైల్, కోరమీసాలు, తలకు రింగు, ఒంటిపై బంగారు ఆభరణాలు, బ్రౌన్ కలద్దాలు ఇవన్నీ వరుణ్లోని గ్లామర్కి అదనపు హంగుగా కనిపిస్తున్నాయి. అతడి చురుకైన చూపులు, డాషింగ్ ఎక్స్ప్రెషన్స్ ఈ పోస్టర్లో హైలైట్గా కనిపిస్తున్నాయి. లెదర్ కుర్చీలో రిలాక్స్డ్గా కూర్చోవడంలోనే కాదు, ప్రత్యర్థులకి దడ పుట్టించడంలోనూ అతడు ప్రత్యేకమైన వ్యక్తి అని అర్థమవుతోంది. అయితే స్పేడ్ సింబల్, ఆ పేకాట సెటప్ చూస్తుంటే సంఘంలోని చాలా అరాచకాలతో సదరు గ్యాంగ్స్టర్ డీల్ చేస్తుండటానికి మీనింగ్. గ్యాంగ్స్టర్స్ అంటేనే నేర ప్రపంచం, ఇందులో జూదం కూడా ఒక భాగం. అయితే ఈ ప్రపంచంలో గెలిచిన వాడికే ఎక్కువ గౌరవం, ఓడినా ఇక్కడ చావుతో సమానం. అందువల్ల గెలిపే ధైర్యంగా దూసుకెళ్లే గ్యాంగ్స్టర్గా varun tej కళ్ళలో కసి, చురుకుదనం కనిపిస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు మధ్య కాలంలో సాగే గ్యాంగ్స్టర్ స్టోరీ ఇది. ఈ చిత్రం వైజాగ్ నేపథ్యంలో తెరకెక్కింది. అక్కడి వాతావరణాన్ని ఆ కాలం నుండి చక్కగా రూపొందించిన సెట్లతో పునః సృష్టించాలని సమాచారం. జయ అపజయాలతో సంబంధం లేకుండా వరుస చిత్రాలు చేస్తున్న varun tej ఈ సినిమాపై భారీ హోప్స్ పెట్టుకున్నాడు. దీనిని పాన్ ఇండియా కేటగిరీలో బహుభాషల్లో విడుదల చేయనున్నారు. నవీన్ చంద్ర, అజయ్ ఘోష్, కన్నడ కిషోర్, రవీంద్ర విజయ్, పి రవిశంకర్ తదితరులు ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్నారు.